UTVకి స్వాగతం. ఓ మానవ, సమయాన్ని సద్వినియోగం చేసుకో. సమయం పోతే మరల రాదు. టైం is gold అంటారు. సమయం ఉన్నప్పుడే దాన్ని సద్వినియోగం చేసుకో. నువ్వు చదువుకోవాలన్నా, భక్తిలో ఉండాలన్నా, భయంలో ఉండాలన్నా, ప్రవర్తన కాపాడుకోవాలన్నా, ఏం చేసుకోవాలన్నా సమయాన్ని సద్వినియోగం చేసుకో. సమయం ఉన్నప్పుడే నీది. సమయం పోయిన తర్వాత మరలా తిరిగి రాదు. ఆ సమయంలో 10 మందికి ప్రయోజనకరంగా మారాలి. దేశానికి మంచి పేరు తెచ్చేవాడిగా మారాలి. తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చేవాడిగా మారాలి. 10 మందికి సహాయపడేవారిగా ఉండాలి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆ సమయం పోతే మరలా తిరిగి రాదు. నీవు ఆ పనులు చేయలేవు. అప్పుడు చేతగాని వాడవు అవుతావు. సమయం ఉన్నప్పుడే నీ శక్తిని కూర్చుకొని, నీ జ్ఞానాన్ని కూర్చుకొని ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకో. అప్పుడు నీవు సఫలుడవు అవుతావు, విఫలుడవు కావు. సద్వినియోగం చేసుకుంటే నువ్వు మంచివాడవు అవుతావు. 10 మంది చూసి నిన్ను మెచ్చుకుంటారు, నచ్చుకుంటారు, నిన్ను చూసి నేర్చుకుంటారు. టైం is gold, చాలా విలువైంది. బంగారమే కాదు, గోల్డ్ కంటే ఎక్కువ విలువైంది సమయం. కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకో. అప్పుడు నీ భవిష్యత్తు బాగుంటుంది. అనేకులు ఆదర్శంగా నిన్ను తీసుకుంటారు. అప్పుడు నీవు అనేకులకు మార్గదర్శకుడు అవుతావు. సమయాన్ని సద్వినియోగం చేసుకుని వాడు తర్వాత ఏడుస్తాడు, రోదిస్తాడు, బాధపడతాడు, దుఃఖపడతాడు, ఎంతో కృంగిపోతాడు. తర్వాత ప్రయోజనం లేదు. కాబట్టి సమయం, అది విద్యార్థి అయినా, భక్తుడైనా, వ్యాపారస్తుడైనా, ఉద్యోగస్తుడైనా, ఎవరైనా సరే సమయాన్ని సద్వినియోగం చేసుకున్నవాడు మంచి ప్రయోజకుడు, గొప్పవాడు అనబడతాడు, పిలువబడతాడు. కాబట్టి అలాగున సమయాన్ని అర్థం చేసుకోండి, సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. సమయం భక్తుడైనటువంటి సమయం ఉన్నప్పుడే నీ ప్రవర్తన సత్ప్రవర్తనగా ఉండాలా, నీ ప్రవర్తన మంచిదై ఉండాలా, నీవు దేవునికి నమ్మకంగా జీవించాలి. ఆ సమయాన్ని నీవు దుర్వినియోగం చేస్తే తర్వాత దేవుడు నచ్చడు, పెద్దలు నచ్చరు, సమాజం నచ్చదు, నీ దేశం కూడా నిన్ను నచ్చదు. కాబట్టి మానవ సమయాన్ని సద్వినియోగం చేసుకో, నీవు దాన్ని ఉపయోగించుకో, ప్రయోజకుడుగా 10 మందికి ఉపకారిగా మారు. అప్పుడు నీ జీవితం సద్వినియోగం అవుతుంది, ప్రయోజకుడు అవుతావు, నీవు అందరి చేత మంచివాడని అనిపించుకుంటావు.